మనం పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు మనల్ని వెంటాడేది ఒక్కటే, అదే సమయం. స్కూల్కి టైం అవుతుంది, ఆఫీస్కి లేట్ అవుతుంది, టైం మిస్ అవుతుంది. ఇలా ప్రతి సెకను మనం గడియారంతో యుద్ధం చేస్తూనే ఉంటాం. కానీ అసలు ఈ గడియారం అనేదే లేకపోతే, మీరు ఒక చీకటి గదిలో ఉన్నారనుకుందాం. అక్కడ కిటికీలు లేవు, గడియారం లేదు, మీ దగ్గర ఫోన్ కూడా లేదు. ఇప్పుడు చెప్పండి, ఒక గంట గడిచిందని లేదా ఒక రోజు గడిచిందని మీకెలా తెలుస్తుంది? మీకు ఆకలి వేస్తేనో లేక నిద్ర వస్తేనో తప్ప కాలం గడిచిందని మీకు అర్థం కాదు. అంటే కాలం అనేది బయట ఎక్కడో లేదు, అది మీ మెదడులోనే ఉంది. అయితే మిమ్మల్ని నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, ఒక్కసారి ఆలోచించండి. గడియారం కనిపెట్టక ముందు మనిషికి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలు అయిందన్న ఫీలింగ్ ఉండేదా? మనం గతాన్ని చూడలేం, భవిష్యత్తును తాకలేం, మరి మనం బ్రతుకుతున్నది దేనిలో? నిజానికి కాలం అనేది ఒక అవిచ్ఛిన్నమైన ప్రవాహం, కానీ మనిషి తన సౌకర్యాల కోసం దాన్ని ముక్కలు చేశాడు. భూమి తాను చుట్టూ తాను తిరగడాన్ని రోజన్నాడు, సూర్యుడి చుట్టూ తిరగడాన్ని సంవత్సరం అన్నాడు. కానీ సెకను ఎక్కడి నుంచి వచ్చింది, నిమిషం ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ మనం సృష్టించుకున్న లెక్కలు మాత్రమే. సరే, ఇది చెప్పండి, ఒక కుక్కకు గాని ఒక సింహానికి గాని రేపు పొద్దున్నే తొమ్మిది గంటలకి మీటింగ్ ఉందని తెలుస్తుందా? లేదు. వాటికి కేవలం ఆకలి, వేట, నిద్ర అంటే ప్రస్తుతం మాత్రమే అని తెలుసు. మనిషి మాత్రమే సమయం అనే ఒక ఇమాజినరీ జైలును కట్టుకుని అందులో బ్రతుకుతున్నాడు. మీకు నిన్న జరిగిన విషయం గుర్తుంది కదా, కానీ నిన్న అనేది ఇప్పుడు ఎక్కడుంది? యూనివర్స్ లో ఏ మూలకైనా వెళ్తే మనకు నిన్న కనిపిస్తుందా? లేదు. Yesterday is just a chemical reaction in your brain. మీ మెదడులోని న్యూరాన్ల మధ్యలో జరిగిన ఒక చిన్న విద్యుత్ ప్రవాహం వల్ల ఏర్పడిన జ్ఞాపకం తప్ప నిన్న అన్నది భౌతికంగా ఉనికిలో లేదు. అలాగే రేపు అన్నది కూడా ఉనికిలో లేదు. ఇది కేవలం మన మెదడు చేసే ఒక సిమ్యులేషన్ మాత్రమే. రేపు ఇలా జరగచ్చు అని ఊహించుకోవడం తప్ప రేపు అనేది ఇంకా పుట్టలేదు. అంటే మనం లేని గతం గురించి బాధపడుతూ, రాని భవిష్యత్తు గురించి భయపడుతూ ఉన్న సమయాన్ని వృధా చేస్తున్నాం. సరే, దీని గురించి సైన్స్ ఏం చెప్తుందో ఇప్పుడు చూద్దాం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ జనరల్ రిలేటివిటీ ద్వారా ఒక షాకింగ్ నిజం చెప్పాడు. కాలం అనేది అందరికీ ఒకేలా ఉండదు. మీరు భూమి మీద ఉంటే ఒకలా, స్పేస్ లో ఉంటే ఒకలా గడుస్తుంది. దీనినే టైం డిలేషన్ అని అంటారు. ఉదాహరణకు మీరు ఒక రాకెట్ ఎక్కి కాంతి వేగంతో ప్రయాణించి తిరిగి వస్తే భూమి మీద మీ స్నేహితులకు యాభై ఏళ్లు పెరిగి ఉండొచ్చు, కానీ మీకు మాత్రం కేవలం ఐదేళ్లు గడిచి ఉంటాయి. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మీ స్నేహితుడి గడియారం కరెక్టా లేదా మీ గడియారం కరెక్టా? నిజానికి ఇద్దరిది కరెక్టే. ఎందుకంటే కాలం అనేది స్థిరమైనది కాదు, అది ఒక రబ్బర్ బ్యాండ్ లాంటిది. వేగాన్ని బట్టి, గ్రావిటీని బట్టి సాగుతుంది లేదా కుదించుకుపోతుంది. భౌతిక శాస్త్రవేత్తలు ఒక వింతైన థియరీని నమ్ముతారు. దాని పేరే బ్లాక్ యూనివర్స్ థియరీ. దీని ప్రకారం గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఒకేసారి ఉనికిలో ఉన్నాయి. ఉదాహరణకు ఒక సినిమా రీల్ తీసుకోండి. ఆ రీల్లో మొదటి సీన్ పుట్టుక, మధ్య సీన్ యవ్వనం, చివరి సీన్ మరణం అన్నీ ఆ రోల్లోనే ఉంటాయి.
కానీ ప్రొజెక్టర్ ద్వారా చూసినప్పుడు మనకు కథ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతున్నట్లు అనిపిస్తుంది. మన మెదడు కూడా ఆ ప్రొజెక్టర్ లాంటిదే. ప్రపంచం మొత్తం ఒకేసారి ఉన్నా మన మెదడు మాత్రం కాలాన్ని ఒక లైన్లా చూపిస్తుంది. అంటే మీరు ముసలివారు అవ్వడం అనేది ఇప్పటికే జరిగిపోయింది. కాకపోతే మీ మెదడు ఆ సీన్ దగ్గరకు ఇంకా వెళ్ళలేదంతే. మనం గడియారాన్ని చూసి సమయం గడుస్తుంది అనుకుంటాం. కానీ నిజానికి గడుస్తున్నది సమయం కాదు, మనం. కాలం అనేది ఒక భ్రమ, ఇల్యూజన్ అని తెలిసినప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది, సమయం లేదు అని. సమయం లేదు అని మనం పడే టెన్షన్ అంతా మనిషి సృష్టించుకున్నదే. ఈ విశ్వానికి సెకండ్లు తెలియవు, గంటలు తెలియవు. దానికి తెలిసిందల్లా మార్పు మాత్రమే. కాబట్టి గడియారాన్ని చూసి భయపడడం ఆపేయండి. గతం లేదు, భవిష్యత్తు రాదు. మీ దగ్గర ఉన్నది కేవలం ఈ క్షణం మాత్రమే. దాన్ని పూర్తిగా అనుభవించండి. చివరిగా ఒక్క మాట, సమయం అనేది ఒక నది లాంటిది కాదు, అది ఒక సముద్రం లాంటిది. అందులో అన్నీ ఒకేసారి ఉంటాయి. మనం సెకండ్లను, నిమిషాలను లెక్క పెడుతూ అసలైన జీవితాన్ని మర్చిపోతున్నామా? నిన్న అన్నది ఒక జ్ఞాపకం, రేపు అన్నది ఒక కల. మీ చేతిలో ఉన్నది కేవలం ఈ క్షణం మాత్రమే. మీకు ఏమనిపిస్తుంది? కాలం నిజంగానే ఉందా, లేక మనిషి తనను తాను మోసం చేసుకోవడానికి కనిపెట్టిన అతిపెద్ద భ్రమణ? కమెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు ఈ వీడియో చూస్తున్నంతసేపు కాలం త్వరగా గడిచినట్టు అనిపించిందా, లేక భారంగా అనిపించిందా? మీ సమాధానమే కాలం యొక్క భ్రమ అనడానికి అతి పెద్ద సాక్ష్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మిస్టరీ కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మరొక ఇంట్రెస్టింగ్ అయిన కంటెంట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.